మోడీ ట్రంప్నేం కన్విన్స్ చేసే ప్రయత్నం చేయడు. మోడీ మెంటాలిటీ ఎట్లుంటుందంటే స్నేహం ఇస్తే స్నేహం, శత్రుత్వం అయితే శత్రుత్వం. పాకిస్తాన్ ప్రధానమంత్రిని సోదరా అని పిలవగలడు, చిరాకేస్తే పోరా అనగలడు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భుజాన్ని తట్టగలడు, లేకపోతే తీసి అవతల పడేయగలడు. నూట నలభై ఐదు కోట్ల అతిపెద్ద మార్కెట్ ప్రపంచంలో. భారతదేశాన్ని పీకగలిగినోడు ఎవ్వడూ లేడు. తాత్కాలిక సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. అణుపరీక్షలు జరిపినప్పుడు ఆంక్షలు వచ్చినాయి, ఆ తర్వాత తట్టుకున్నాం. అలాగే అనేక సార్లు ఆంక్షలు పెట్టారు, తట్టుకున్నాం. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడికి తన దేశం ఫస్ట్ ఎదగాలని కోరుకుంటున్నాడు, అంతవరకు బాగానే ఉంది. బట్ పాకిస్తాన్ ఎదిగేలా చేయాలనుకుంటున్నాడు, భారతదేశానికి పోటీగా తయారు చేయాలనుకుంటున్నాడు. దానికి కారణం భారత్ మూడో స్థానానికి ఎగబాకుతూ ఉండటం. చైనా ఎదుగుతున్నప్పుడు భారత్తో చెక్ పెట్టాలని చూశారు. భారతదేశం చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరించింది. చైనా.